Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
నేను సమాధానం చెప్పవలసిన వ్యక్తి అయితే ఆయన కాదు. ఈయన ఏవైతే లేవనెత్తారో అంశాలు ఇవన్నీ కూడా అవి జరిగినప్పుడే ఆయన ప్రజల్లోకి తీసుకెళ్ళి, చట్టం దృష్టిలో తీసుకెళ్ళి ప్రశ్నించినట్లయితే ఆయన మాటల్లో విశ్వసనీయతని అందరూ గౌరవించేవారు. ఇంతవరకు ఊరుకొని ఎన్నికల టైంలో ఏవేవో అవాకులు చవాకులు చెప్తూ తన పబ్బం గడుపుకోవడానికి పార్టీల దగ్గర వాళ్ళిచ్చే ప్యాకేజీల కోసం ఆయన చెప్తున్న మాటల్ని ప్రజలు నమ్మరనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. అర్బన్ బ్యాంక్ విషయంలో ఈయన ఎటువంటి డమ్మీ మీటింగ్లు పెట్టారు, ఎటువంటి డమ్మీ మీటింగుల్లో ఎన్ని అకృత్యాలు చేశారు ఆయనకు తెలియదా అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇతర సంస్థలలో కూడా ఆయన ఏదైతే పరిపాలన కొనసాగించారో అర్బన్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు అలాగే జరుగుతుందని భావించి మాట్లాడటం అనేది చాలా తప్పుడు విషయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే సంచయిత గజపతిరాజు గారిని మాన్సస్ చైర్మన్గా అయిన తర్వాత మళ్ళీ అశోక్ గారే చైర్మన్ అయ్యారు. వేల ఎకరాల మాన్సస్ భూముల్ని కబ్జా చేశారనే ఒక ఓపెన్గా ఒక మాట అన్నారు. మరి అప్పుడు నుంచి అశోక్ గజపతిరాజు గారు యాజ్ ఏ చైర్మన్గా ఏం చేస్తున్నట్లు? ఏం చట్టం లేదా? వాళ్ళ భూములు అంత అన్యాక్రాంతం అయిపోతే అడగవలసిన బాధ్యత వారికి లేదా? వీళ్ళందరి తరపున ఒకరితా పుచ్చుకొని ఈయనకేమైనా బాధ్యత అప్పచెప్పారా? నిజంగా అటువంటివి అకృత్యాలే కానీ భూముల విషయంలో, మాన్సస్ భూముల విషయంలో జరిగినట్లయితే మాన్సస్ అది ఒక్కరి సంస్థ ఏం కాదు కదా, వాళ్ళెవరు ఊరుకోరు కదా, లేదంటే ఈ మీడియా ఊరుకోదు కదా. ఈయనకొక్కరికైనా కళ్ళు ఉన్నాయి, ఈయన ప్రభుత్వ భూములకి మాన్సస్ భూములకి కస్టోడియన్గా ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక తప్పుడు మాటలు తప్పించి ఏ ఒక్క దాంట్లో నిజం కానీ ఏ ఒక్క దాంట్లో ఒక సహేతుకమైనటువంటి విమర్శ కానీ లేదు. కావాలనే ఎలక్షన్ కాలంలో ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టడానికి చేస్తున్న కార్యాచరణ తప్ప అంతకు మించి ఇందులో ఎటువంటిది లేదనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఇప్పుడు మమ్మల్ని అందరినీ తోకల కింద ఆయన చెప్పారు, తప్పేం లేదు. ఒకప్పుడు మేము అతను అభిమానించే వ్యక్తులుగా మేము చెప్తున్నాం.
ముందు నీలో ఏవైతే లోపాలు ఉన్నాయో, నువ్వు ఏ రకంగా వ్యవహరిస్తున్నావో వాటిని ముందు సంస్కరించుకో. నీలో లోపాలను వదిలేసి నీకున్న ఎన్నైతే నీకున్న మచ్చలు ఉన్నాయో అవేవి చూడకుండా ఎదుటివారి మచ్చలు ఎత్తి చూపడం అనేది చాలా పొరపాటు. రెండోది, మేము తోకలమైనా మన ప్రాంతానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చాం. నువ్వు సీనియర్ అంటావు, పెద్ద స్థాయి నాయకుడు అంటావు, ఏం చేసావో ఒక్కసారి బయటకు వచ్చి చెప్పగలవా? ఈ ప్రాంతానికి ఇది నేను చేశానని చెప్పగలవా? మేము తక్కువ టైంలోనే మా పదవీ కాలం 3 సంవత్సరాల్లోనే మేమెన్నో అభివృద్ధి కార్యక్రమాలు నువ్వు చెప్పిన వీరభద్ర సంఘ తోకలమైన మేమే చేయగలిగాం. నీ కనీసం ఆ తోక చివరన వెంట్రుక విలువ కూడా లేదు, ఇది గుర్తుంచుకోవాలి. కారణం ఏంటంటే మాట్లాడటం చాలా తేలిక, ఆ మాటకు నిలబడడం, ఆ మాటకు కట్టుబడి వ్యవహారం చేయడం అనేది చాలా కష్టం. ఓపిక ఉంటే కానీ జరగదు. నీకెక్కడదా ఓపిక? ఏ రోజు నువ్వు రాజకీయాలు ప్రజలతో చేసావు? ఏ రోజు నువ్వు రాజకీయాలు నిజాయితీగా చేసావు? ఒక అడ్డదారిలో ఎన్నికైన ఒక పదవి తప్ప ఇంకే పదవి నీకుంది? ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇన్ని లోపాలు నీళ్ళు ఉంచుకొని ఎంత నేర చరిత్ర కానీ, ఎంత పద్ధతి లేని జీవన విధానం కానీ, ఒక కుటుంబానికి న్యాయం చేసావా? నిన్ను నమ్మి పెట్టుబడులు పెట్టిన వాళ్ళకి న్యాయం చేసావా? ఏ రకంగా నీది నిజాయితీతో కూడిన జీవన విధానం నువ్వేమో ఈరోజు వేలెత్తి చూపిస్తున్నావు, మాకైతే అర్థం కావట్లేదు. మాట్లాడితే ఏవో గ్రంథాలు సంచులేసుకొని తిరుగుతావు. నిజంగా నువ్వు ప్రజల్లో ఉండి ప్రజా జీవితంలో ప్రజలతో మమేకమై ఉన్న వ్యక్తి అయితే ప్రజాక్షేత్రంలో రా, ప్రజాక్షేత్రంలోకి వచ్చి పోటీ చేయి. పోటీ చేసి అప్పుడు ప్రశ్నించు, దానికి ఒక విలువ ఉంటుంది. మళ్ళీ ఎవరు పంచనో చేరడం, వాళ్ళకేమో నీకున్న ఈ మెటీరియల్ అంతా అమ్ముకోవడం, వాళ్ళు ఇచ్చేదాంతో ఎలక్షన్ ముందు ప్రతిసారి ఇలాంటి మీటింగ్లు పెట్టడం, ఇది ఎవరికి భావ్యం కాదు, ఇది మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇటువంటి ప్రెస్ మీట్ల ద్వారా ఇలాంటివన్నీ కానీ మాట్లాడినట్లయితే ఇంకా మొత్తం ఏటేటి ఉన్నాయో అన్నీ కూడా విడమర్చి చెప్పవలసిన పరిస్థితి వస్తుందని ఈ మీడియా ద్వారా నీకు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం
మా నాయకుల గురించి ఏవేవో అవాకులు చవాకులు మాట్లాడారు. ఆయనకి ఈ సందర్భంగా ఇదే చెప్తున్నాం. ఇప్పుడు తమ్ముళ్ళు చెప్పినట్టుగా రాజకీయాలు హుందాగా జరగాలి తప్పించి ఎవరి మీద కక్ష తీర్చుకునే పరిస్థితి అయితే ఉండకూడదు. ఆలీబాబా 40 దొంగల స్టోరీ ఒకటి ఆయన చెప్పున్నారు. ఆలీబాబా అన్నవాడు హీరో, ఆ పాత్రని ఎన్టీ రామారావు గారు యాక్ట్ చేశారు. అలాంటి మహానాయకుడితో మా నాయకుడిని పోల్చడం నిజంగా మేము చాలా సంతోషపడుతున్నాం. ఇకపోతే గజ దొంగలు అన్నారు. ఆ గజ దొంగలను తయారు చేసిందే మీరు.
మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే, మీరు ఆ ఫ్లాష్ బ్యాక్కి వెళ్తే ఆ విషయాలు మీకు తెలుస్తాయి. మీరు ఏదో అవాకులు చవాకులు పేలిస్తే ప్రజలు ఎవరు ఇక్కడ నమ్మరు. ఏదైనా వీధుల్లో డెవలప్మెంట్ కోరుకోవాలి, డెవలప్మెంట్ జరగకపోతే విమర్శించాలి. అంతేగాని వీధులకి సమాజానికి ఏ సాయం చేయకుండా, ఏవి మాటలు ఏవి ఇచ్చేయకుండా మా నాయకుల మీద అసత్య ప్రసారం చేస్తే ఇది క్షమించరాని తప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గతంలో అర్బన్ బ్యాంక్ విషయంలో నగర బహిష్కరణ ఒకటి జరిగింది ఆయనకి. ఇది నగర బహిష్కరణ అనేది ఎలాంటి వారికి చేస్తారో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మీరు మాట్లాడే ముందు ఇలాంటివన్నీ ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మాటలు మాట్లాడొద్దని ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
ఆ పెట్టడం జరిగింది, మేము అందరం చూసాం. నిరాధారమైన అటువంటి ఆరోపణలు, హాస్యాస్పదమైన ఆరోపణలు ఆయన చేశారు. అది విజయనగరం ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడేవో సాక్ష్యాలు ఉన్నాయి, ఏవో బుక్కులు ఉన్నాయి పట్టుకొని ఆయన చూపిస్తున్నారు. కానీ ఇంతకు ముందల్లా ఏం జరిగింది? ఇంతకు ముందల్లా ఏం జరిగింది? ఇదే చైతన్యం, ఇదే ప్రజలకు అన్యాయం చేసిన అనే వ్యక్తి కోసం ఈ చెప్పొచ్చుగా 2 సంవత్సరాల క్రితం ఆ ప్రెస్ మీట్ పెట్టి. ఇది కేవలం వ్యక్తిగత ఆరోపణలు చేయడం తప్ప, ఆయన్ని ఏదో వెనకలాగేద్దని చూస్తాడు తప్ప, ఆకాశం మీద ఉమ్మేస్తే వాళ్ళ మీద పడుతుంది. ఇది 100%. ఒక్కటి మాత్రం నిజం, ఎవరికి ఎవరు ఏం చేశారో వాళ్ళకే తెలుసు. ఒకటే, మీరు బంగ్లాకి వెళ్ళారు, టీడీపీకి సపోర్ట్ చేస్తామన్నారు, చేయండి, దానికి హ్యాపీగా చేయండి, హుందాగా ఉండండి, వీళ్ళు టీడీపీకి వెళ్ళి ఓట్లు అడగండి. ఇటువంటి చౌకబారు మీరు ఆరోపణలు చేస్తే అది తప్పది. ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకుంటే మీరు ఎవరి మీద ఆరోపణలు చేశారో, ఆయన ఎటువంటి వాడో మాకంటే ముందు మీకు తెలుసు ఆయన ఏంటో. మీకు ఆయనకి అది వ్యక్తిగతాలు ఏవి ఉంటే ఇటువంటప్పుడు ఈ ఎలక్షన్ ముందు ఇది పెట్టడం అది మీకే చెల్లుతుంది. అది కరెక్ట్ కాదు. అది హుందాగా ఉండండి, రాజకీయాలు హుందాగా చేయండి. టీడీపీలో ఉన్న టీడీపీలో ఓట్లు అడిగిన ప్రతి వార్డులో తిరగండి, ఆ ప్రజలు చైతన్యం చేయండి. లేదా అది 50 వార్డుల్లోనూ ఇటువంటి అభివృద్ధి జరగలేదని చెప్పండి, అది కరెక్ట్. ఇది కరెక్ట్ కాదు. ఇది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్తున్నాం, ఇంకొకసారి అలా మాట్లాడకూడదని చెప్తున్నాం. ఎక్కడికి ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నాం, పెట్టండి దయచేసి. ఇంక మీద కూడా మీరు పెడితే మాత్రం ఇంక మేము మాట్లాడాల్సి ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. రాజకీయాలు హుందాగా చేసుకుందాం, అనవసరంగా తప్పుడు ఆరోపణలు చేసుకోవడం తప్పు. ఇది ప్రజలు ఎవరు నమ్మరు కూడా. ఈ టైంలో, ఇంత షార్ట్ టైంలో మీరు చెప్తే నమ్మే పరిస్థితి లేదు. ఈ ఆరోపణలు ఫస్టే చేయాలి, 2 సంవత్సరాల క్రితమే మీరు చేయాలి, ప్రజలు చైతన్యపరచాలి. ఇప్పుడు ఎందుకు చేశారంటే అది మీకు తెలుసు, అందరికీ తెలుసు ఇక్కడ.